ఈరోజు లింగాలగన్పూర్ మండల పరిషత్ అధ్యక్షురాలిగా ఐదు సంవత్సరాలు ముగించుకొని ఈరోజు ఫేర్వెల్ పార్టీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎన్నో ఆశలతో మండల అభివృద్ధిలో భాగం కావాలని, ప్రజలకు సేవ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో, ప్రజల ఆశీర్వాదంతో, ఎంపీటీసీల సహకారంతో నేను ఎంపీపీగా వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుందని అంటే నమ్మశక్యంగా లేదు. అయినప్పటికీ కూడా ఈ రోజుకి పూర్తవుతుంది అది. కానీ గత ప్రభుత్వం, మన టిఆర్ఎస్ ప్రభుత్వము పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నప్పటికీ మండల పరిషత్ వ్యవస్థ అనేదాన్ని నిజంగా అది ఒకటి రూపుమాపే విధంగా ఉంది. ఈరోజు ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, జిల్లా పరిషత్లో జెడ్పీటీసీలకు కావచ్చు, నామమాత్రపు బాధ్యతలు, నామమాత్రపు నిధులు కేటాయించడం వల్ల వాళ్ళు అనుకోని ఒక ఒక ప్యాషన్తో, ఒక ఉత్సాహంతో నిజంగా జనగామ జిల్లా ఎంపీపీల ఫోరంగా నేనున్నా. నాతోటి ఎంతో మంది ఎంపీపీలు ఒక యంగ్ థర్టీ ఫార్టీ ఏజ్ లోపు ప్రజలకు సేవ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నో ఆశలతో మేము ఈ పదవిలోకి వచ్చినాము. కానీ సంపూర్ణంగా నేను మేము ప్రజలకు న్యాయం చేయలేకపోయాం. మాకు మండల పరిషత్ వ్యవస్థల వ్యవస్థకి ఐదు సంవత్సరాల నుంచి సరి అయిన నిధులు లేవు. మాకు ఒక ఆకుపచ్చ కలర్ పెన్ ఇచ్చి దానికి సరి అయిన ఒక బాధ్యతను కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు అధికార ప్రభుత్వం మారింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉంది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఇప్పటికైనా వచ్చే ఎలక్షన్ లో ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావాలనుకుంటున్న వాళ్ళు, జెడ్పీటీసీ కావాలనుకుంటున్న వాళ్ళు ఎన్నో ఆశలతో ఎంతో ఖర్చు పెట్టి ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేయాలని వస్తారు. కాబట్టి వాళ్ళ ఆశలకు తగ్గట్టుగానే ఇంతకు ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ దాదాపు పదిహేను సంవత్సరాల క్రింద మండల పరిషత్ వ్యవస్థ ఎట్లా ఉండే, వాటికి మండల పరిషత్కు నిధులు ఎట్లా వచ్చేది, ఆ నిధులను గ్రామాలకు ఎట్లా వినియోగించుకునేది, అట్లాంటి దాన్ని ఎందుకు మార్చాల్సి వచ్చింది? ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మా మండల పరిషత్ అందరి తరపున మేము మన మనస్ఫూర్తిగా ఒకటే విన్నవించుకుంటున్నాం. వచ్చే ఎలక్షన్ లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయాలన్నా, ప్రజలకు ఉత్సాహంగా సేవ చేయాలన్నా ఎంపీటీసీల వ్యవస్థలో కానీ మండల పరిషత్ వ్యవస్థలో కానీ మార్పు రావాలని, ఆ మార్పు ఈ ప్రభుత్వము తప్పకుండా ఆశించిన విధంగా చేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నాకు సహకరించినటువంటి నా లింగాలగణపురం మండల ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు మరియు అధికారులకు, అదే విధంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా నాకు ఇంత సహకరించి నా మండల అభివృద్ధిలో నేను చేస్తున్నటువంటి ప్రతి పనిలో నాకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే విధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు మనస్ఫూర్తిగా, ఎందుకంటే డే వన్ నుంచి ఇప్పటి వరకు కూడా చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు కళ్ళ కట్టినట్టుగా చూపించి మమ్మల్ని మా ఎదుగుదలకి వాళ్ళ పాత్ర ఎంతో ఉంది. కాబట్టి మనస్ఫూర్తిగా వాళ్లకు కూడా నా తరపు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈ రోజు నాకు ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి నా భర్త ఉపేందర్ రెడ్డి గారు, ఎందుకంటే ఈ రోజు మహిళలు కూడా సగం రాజకీయాల్లో సగం భాగం అయిపోయిండ్రు. నమ్మకంతో విశ్వాసంతో నా మీద ఒక గృహిణిగా ఉన్న నన్ను నమ్మకంతో విశ్వాసంతో నాకు ఈ ఒక పదవి అనేది ఒకటి నాకు ఒక బాధ్యత అనేది ఇచ్చిండు. ఆ బాధ్యతను నేను పూర్తిగా మనసవాచ నేను ఖచ్చితంగా ఆ బాధ్యతను నేను విశ్వసించి పూర్తిగా న్యాయం చేశాననే కోరుకుంటున్నాను. తనకి నన్ను ఈ నమ్మకంతో నాకు ఈ స్థానాన్ని కల్పించిన నా భర్త ఉపేందర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నా పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇచ్చిన ఈ పదవిని పూర్తిగా న్యాయం చేయలేకపోయినా నా వంతుకొచ్చిన న్యాయం నేను తప్పకుండా చేశాను. నాకు ఈ ఎంపీపీ పదవి రావడమే నాకు ఒక గొప్ప ఆశీర్వాదం. కాబట్టి విధులు నిధులు రావాలని కోరుకుంటున్నాం. కానీ ఈ యొక్క ప్రోటోకాల్, ఈ గౌరవం, ఈ లింగాలగణపురం మండల ప్రజల ఆశీర్వాదం, ప్రేమ ఆప్యాయతలు ఎనలేనివి. మనస్ఫూర్తిగా మళ్ళీ ఒకసారి రిజర్వేషన్ అనుకూలిస్తే, ప్రకృతి సహకరిస్తే, ప్రజలు కోరుకుంటే తప్పకుండా మళ్ళీ ఒకసారి నేను ప్రజాప్రతినిధిగా మీ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. మీ ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.